ఉత్తరప్రదేశ్లోని మీర్జాపూర్లో ఇటీవల జరిగినటువంటి ఒక ఘటన మీద సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ గారు మాట్లాడుతూ అధికార పక్షం మీద వ్యంగ్యాస్త్రాలు కూడా గుప్పించడం కూడా జరిగింది. ఆయన ఏమన్నాడంటే, తాను ఎన్నో యుద్ధాలు చూశాను, కానీ ఇలాంటి యుద్ధం నేను ఎప్పుడూ చూడలేదని చెప్పేసి ఆయన వ్యంగ్యంగా కొన్ని మాటలు కూడా మాట్లాడాడు. ఆయన ఎందుకు మాట్లాడాడంటే, యూపీలో బీజేపీ ఎంపీ ఇచ్చినటువంటి విందులో మటన్ ముక్కలకు బదులు గ్రేవీ మాత్రమే వడ్డించడంతో అది తీవ్ర వివాదానికి దారితీయడం కూడా జరిగింది. మటన్ ముక్కలు రాలేదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కొంతమంది బీజేపీ కార్యకర్తలు వడ్డించే వారి మీద దాడికి దిగడంతో ఘర్షణ కూడా మొదలైంది. అక్కడున్న వాళ్ళంతా కూడా కుర్చీలు విసురుకోవడం, పిడిగుద్దులు గుద్దుకోవడం, ఆ ఫైటింగ్ కాస్త ముదిరి చాలా పెద్దదైపోయింది. దీని మీద అఖిలేష్ యాదవ్ గారు వ్యంగ్యంగా భలే కామెడీ కూడా మాట్లాడడం జరిగింది. ఎన్నికల ర్యాలీలో ఆయన ప్రసంగిస్తూ, ఇక్కడ మటన్ కోసం పెద్ద యుద్ధమే జరిగింది, నాకు తెలియదు ఇంత పెద్ద జరిగిందనేసి, కనీ విని ఎరుగని రీతిలో అది చరిత్రలో నిలిచిపోతుందని చెప్పేసి ఆయన వ్యంగ్యంగా కూడా మాట్లాడడం జరిగింది. తాను ఎన్నో యుద్ధాలను చూశాను, కానీ ఈ మటన్ యుద్ధం నేను ఎప్పుడూ చూడలేదు. ఇటీవల వినోద్ కుమార్ ఎమ్మెల్యేగా రాజీనామా చేసి సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీగా విజయం సాధించడం కూడా జరిగింది. దీంతోనే మీర్జాపూర్లోని మజావాన్ అసెంబ్లీ స్థానానికి ఎన్నికలు నిర్వహించాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఈ నేపథ్యంలో నవంబర్ 20న జరగనున్నటువంటి ఉప ఎన్నికల కోసం ఇప్పటికే అక్కడ హడావిడి కూడా మొదలైంది. ఆ స్థానంలో గెలిచేందుకు ముఖ్యంగా సమాజ్వాదీ పార్టీ, అదేవిధంగా బీజేపీ తీవ్ర పోటీ అయితే నెలకొంది. మరి చూడాలి. అఖిలేష్ యాదవ్ గారు అయితే భలే కామెడీగా మాట్లాడాడు.